Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. జూనియర్ లెక్చరర్కి సంబంధించి అసలు అప్డేట్ ఏమున్నది? మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ పరీక్షలు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో నిర్వహించారు. మరి రెండు నెలల క్రితం మనము పోరాడంగా పోరాడంగా చాలా రోజుల తర్వాత మనకు ఫైనల్ కీ అనేది రిలీజ్ చేశారు. మరి ఇప్పటికీ కూడా దీనికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇప్పటికీ రిలీజ్ చేయలేదు. సో చాలామంది ఆస్పిరెంట్స్ మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కోసం గత కొద్ది రోజుల నుంచి నాకైతే కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, సార్ దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి. సో మరి ఈరోజు నేను ఉదయం మరి tspsc కి కూడా కాల్ చేసి కనుక్కున్నాను. సో జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఎప్పుడు ఇస్తారు ఏంటనేది వాళ్ళు చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా మన యొక్క మరి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి.
tspsc జూనియర్ లెక్చరర్ అప్డేట్కి సంబంధించి చాలా మంది మిత్రులు అయితే గత కొద్ది రోజుల నుంచి నాకైతే కామెంట్స్ అయితే చేస్తా ఉన్నారు, సార్ జేఎల్ అప్డేట్ ఇవ్వండి, జేఎల్ అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి. సో నేను ఈ రోజు అయితే tspsc కి కాల్ చేశాను. G R L ఆ లిస్ట్, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు, మాకు ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది. సో ఎందుకోసం అడుగుతున్నామంటే మేము జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తే గనక మాకున్నటువంటి మార్కులతోని మా యొక్క మల్టీ జోన్లో ఉన్నటువంటి పోస్టులతోని కేటగిరీ వైజ్గా ఇవన్నీ చూసుకొని మాకు జాబ్ వస్తుందా లేదా అనేటటువంటి ఒక అంచనాకైతే మేము వస్తాం కాబట్టి, సో వేరే ఇక్కడ ఛాన్స్ లేకపోతే కనుక జేఎల్లో వేరే అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి అవకాశం మాకు ఉంటుంది సార్, ఖచ్చితంగా మీరు GRL అనేది రిలీజ్ చేయండి అని చెప్పేసి నేను అడిగాను. సో వాళ్ళు దానికి చెప్పినటువంటి సమాధానం ఏముందో చూద్దాం ఖచ్చితంగా. అయితే మనకి ఇక్కడ మీరు చూడవచ్చు స్క్రీన్ పైన డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి మనకు జూనియర్ లెక్చరర్ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఇక్కడ వేకెన్సీ లిస్ట్ మీరు చూసుకోవచ్చు. ఎంజెడ్ వన్లో అండ్ ఎంజెడ్ టూలో మనకు టోటల్గా పదమూడు వందల తొంభై రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇందులో కట్ ఆఫ్కి సంబంధించి ఫైనల్ కీ వచ్చిన తర్వాత ఆల్రెడీ నేను వీడియో చేశాను. సో ఒకరు మీకు ఒకవేళ కావాలనుకుంటే కనుక ఆ వీడియోస్ అన్ని కూడా సో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక చూసినట్లయితే జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి GRL లిస్టు వాళ్ళు చెప్తున్నటువంటి సమాచారం మేరకు అయితే ఈ వారం రోజుల్లో రావచ్చు, ఈ లాస్ట్ వీక్లో రావచ్చు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, కరెక్ట్గా చెప్పండి సార్, ఈ లాస్ట్ వీక్ అంటే ఆల్రెడీ ఈ రోజు ఇరవై ఆరో తారీఖు, మరి ఈ నాలుగైదు రోజుల్లో వస్తుందంటే వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ జూలై మొదటి వారం వరకు అయితే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంతలోపు దీనికి సంబంధించినటువంటి జేఎల్కి సంబంధించినటువంటి GRL అయితే ఖచ్చితంగా మనకు వచ్చే అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఇంకా ఏమన్నా ఫర్దర్గా మీకు నాకు ఎలాంటి అప్డేట్ నాకు తెలిసినా కానీ వీడియో చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన యొక్క ఛానల్ విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు అందిస్తున్నందుకు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.